నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా SEB అడిషనల్ ఎస్పీ కేవీ రామకృష్ణ ప్రసాద్ గారి ఆదేశాల ప్రకారం స్థానిక తిరువూరు SEB స్టేషన్ పరిధిలో గల తిరువూరు, గంపలగూడెం మండలాలలో నాటు సారాయి, మద్యం, బెల్ట్ దుకాణాలపై విస్తృతంగా దాడులు చేసి తిరువూరు బైపాస్ సెంటర్లో గల రాజాపేటలో ఉన్న షేక్ షాహిన్ పాషా రేకుల షెడ్లో అక్రమంగా నిల్వ ఉంచిన తెలంగాణ మద్యం సీసాలను స్వాధీనం పరుచుకొని వంగల నాగేశ్వరరావును మరియు మోటార్ సైకిల్ను అదుపులోకి తీసుకోవడం అయింది. ఈ తిరువూరు SEB CI P Ashok తెలిపారు. ఈ దాడుల్లో SEB ఎస్ఐలు జగ్గారావు, జి రఘు, కానిస్టేబుల్స్ భాస్కర్రావు, వెంకట్రావు, నాగమల్లేశ్వరరావులు పాల్గొన్నారు.
9/5/2024 తేదీ ఎన్టీఆర్ జిల్లా SEB అడిషనల్ ఎస్పీ కేవీ రామకృష్ణ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మైలవరం ఏఎస్సి భార్గవరావు గారి ఆధ్వర్యంలో స్థానిక తిరువూరు SEB స్టేషన్ పరిధిలో గల తిరువూరు బైపాస్లో గల మన రాజుపేటకు దగ్గరలో ఒక రేకుల షెడ్ ఉంది. ఆ రేకుల షెడ్ వచ్చి షాహిద్ పాషా అనే వ్యక్తిది. ఆ షాహిద్ పాషా అనే రేకుల షెడ్లో సుమారు ఈ 4200 bottles అంటే 88 కేసులు మద్యం కేసుల్లో 88 కేసులు 4200 మద్యం సీసాలను, తెలంగాణ మద్యం సీసాలను షాహిద్ పాషా తన యొక్క రేకుల షెడ్ స్క్రాప్ ఉంటుంది. ఆ స్క్రాప్ అనే వస్తువులు ఏంటంటే మన ప్లాస్టిక్ అని ఐరన్ అని స్క్రాప్ కొంటా ఉంటాడు. ఆ రేకుల షెడ్లో ఈ తెలంగాణ మద్యం సీసాలని షాహిద్ పాషా అతని అనుచరులు జనుగు అశోక్, ఇతను ముఖ్య పాత్రధారుడు దీంట్లో. జనుగు అశోక్, మళ్ళీ మోదుగు వెంకటేశ్వరరావు ఇతను కూడా, ఈ ముగ్గురు కూడా కలిపి ఈ మద్యం సీసాలను మరి ఎక్కువ ధరకి ఎలక్షన్లో అమ్ముకుని వచ్చిన లాభాలని పంచుకున్న నిమిత్తం ఈ మద్యం సీసాలని ఈ తెల్లని మైకా సంచుల్లో మూటకు 200 చొప్పున కట్టి 21 మూటల్లో వాటిలో నిల్వ ఉంచడం జరిగింది. మాకు రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు వీరి ముగ్గురిని ఆ రేకుల షెడ్ వద్దే మరి అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం అయింది. దీనికి స్థానిక తిరువూరు విఆర్ఓ గారు కూడా వచ్చి ఆయన సమక్షంలో ఆ రేకుల షెడ్లో అన్నీ కూడా ఈ మద్యం సీసం స్వాధీనం పరుచుకుని మరి కేసులు నమోదు చేస్తున్నామని చెప్పి, అట్లాగే ఏదన్నా మాకు టోల్ ఫ్రీ నెంబర్ 14500కి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని. ఈ దాడుల్లో ముఖ్యంగా మా తిరువూరు SEB సబ్ ఇన్స్పెక్టర్లు జి రఘు, జె జగ్గారావు, అలాగే మా సిబ్బంది ముఖ్యంగా మా కానిస్టేబుల్స్ భాస్కర్ రావు, నాగమల్లేశ్వరరావు, వెంకట్రావు, వేణు వీరందరూ కూడా మాకు చక్కగా సహకరించి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్ అయ్యేలా చేశారని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాను. ఇకపై కూడా ఏదైనా మాకు సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని, దీంట్లో ఉదయ్ అనే కానిస్టేబుల్ కూడా చక్కగా పార్టిసిపేట్ చేశాడు రైడ్లో. తెలియజేసి మాకు ప్రజలు సహకరించాలని, ఈ డంపులు ఏమైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి తిరువూరు SEB circle inspector P Ashok నేను ప్రజలకు కోరి ప్రార్థిస్తున్నాను.